వరంగల్ జిల్లా నర్సంపేట జిల్లా ఆసుపత్రిలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్లు R M O superintendent doctor Gopal, doctor Veeren T, doctor Bharathi, nursing superintendent Mary మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ గోపాల్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేసిన సేవలను గుర్తు చేస్తూ తెలంగాణ ఉద్యమం రావడానికి మరియు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎన్నో విధాలా కృషి చేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని కొనియాడారు.
ఎన్నో రకాల మరి తెలంగాణ ప్రజల యొక్క జీవన విధానాన్ని ఇచ్చిన విధంగా మన ప్రభుత్వాలకు ఆ, ఆ, తెలంగాణ యొక్క సాధన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు సాధన కొరకు ఆవశ్యకత గురించి చాలా బాగా చెప్పి ముఖ్య పాత్ర వహించాడు. మనం అందరం మరి ఈరోజు త- తప్పనిసరిగా బాధ్యతగా మరి అతని జన్మదిన వేడుకలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మన మరి మనము ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేదంటే, అందరము హాస్పిటల్లో మరి మంచి సర్వీసెస్ ఇవ్వాలి. వచ్చిన పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ, ఆ, వారితో మంచి మర్యాదపూర్వకంగా మాట్లాడి, ఆ, వారిని మరి ఎటువంటి ఇబ్బంది లోను కాకుండా మంచి సర్వీసెస్ ఇచ్చి మీ అందరం మనందరము ఆ, హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని మీ అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అంకిత భావం అంటే హాస్పిటల్ అంటేనే సర్వీస్ సేవా భావం ఉండాలి. కలిసికట్టుగా వచ్చిన పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి సేవలు ఇవ్వాలి. ఇస్తున్నారు, ఇంకా మంచి సేవలు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం.